ఈ శిలువ ధ్యాన కూటంలో మనం పాల్గొన్నాము. ఇంతవరకు ఈరోజు ప్రా ప్రాముఖ్యమైనటువంటి దినానికి ఈ GOOD FRIDY రోజు మనం అందరం ఇక్కడ కూడుకుని ఉన్నాం. ఎందుకు కూడుకున్నాము అందరం ఎరిగినటువంటి వారు. అయితే ఈరోజు మీ ముందు నిల్చుని మాట్లాడే భాగ్యాన్ని ఇచ్చినటువంటి దేవాదేవునికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అడిగిన వెంటనే నాకు సమయాన్ని ఇచ్చినటువంటి పాస్టర్ గారికి కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రసాద్ పాస్టర్ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇచ్చిన సమయం ఇరవై నిమిషాలు. ఈ ఇరవై నిమిషాల్లో నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. నేను మొట్టమొదట మాట నేను ఈ యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మాటలలో నేను మొట్టమొదట పాస్టర్ గారికి అడిగినప్పుడు నాకు కాదనకుండా ఆయన ఇచ్చారు. అందరి బట్టి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇరవై రోజులకు ముందే ఈ మాటను మాట్లాడాలని నిన్న నిర్ణయించుకున్నాను కాబట్టి ఆయనకు ముందుగా నేను అడగడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నాకంటే చాలా ఉన్నతంగా మాటలను ప్రతి మాటలను సంబోధించేవారు, వాక్యాన్ని వివరించేటటువంటి వారు ఉన్నారు కాబట్టి నేను మొట్టమొదటి మాట నేను మాట్లాడగలిస్తే ఆ తర్వాత మొదటి మాటలు నేను మాట్లాడగలిస్తే మిగతా మాటలు నేను వినడానికి నాకు అవకాశం ఉంటుందని చెప్పి ఒక ఉద్దేశంతో నేను మొట్ట మొదటి మాట నేను తీసుకోవడం జరిగింది. నాకున్నటువంటి జ్ఞానంతో, దేవుడిచ్చినట్టు నాకున్నటువంటి జ్ఞానంతో నేను నేను ఈ మాటను వివరించడానికి నన్ను ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట శిలువలో యేసు ప్రభు వారు పలికినటువంటి శ్రే మాటలలో శ్రేష్ఠ ప్రతి మాట కూడా చాలా విలువైనది. ఆయన పలికినటువంటి ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆణిముత్యం లాంటిది. ఆ మాటల వల్ల అనేకమైన పాఠాలు మనం నేర్చుకోవడానికి దోహదపడతాయి. మన ఈ సమాజంలో ఏంటి, మన వ్యక్తిగతంగా అయితే ఏమిటి, సమాజానికి అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైనటువంటి పాఠాలు నేర్చుకున్నట్టుకు మనకు ఉపయోగపడతాయి. అందులో శిలువలో ఫస్ట్గా మొట్టమొదటిగా యేసుప్రభు వారు పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఏ యోగ్యత లేని నన్ను నీ సన్నిధిలో మరొకసారి నిలబెట్టినైనా నీ వాక్యాన్ని వివరించి భాగ్యం నాకు ఇచ్చావు. మాట్లాడేది నేను కాదయ్యా, మీరే మాట్లాడండి. యోగ్యమైన రీతిలో నేను పలికే ప్రతి మాట ప్రతి హృదయాన్ని హత్తుకునేలాగా ఉండడానికి సహాయం చేసి నడిపించమని ప్రభుని ఇస్తామని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కరెక్ట్గా నాకు ఇచ్చిన టైము పన్నెండు పది అయింది. నేను కరెక్ట్గా నాకు ఇచ్చిన సమయంలో ఇరవై నిమిషాల్లో నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా యేసు ప్రభు వారు నిన్నటి గత రాత్రి ఏదైతే రావట్లేదు, యేసు ప్రభు వారు గత రాత్రి మన ఆఖరి భోజనం శిష్యులతో కలిగి భోజనం ముగించుకున్న తర్వాత ఆయన ప్రార్థన చేయటానికి గెత్సెమనే ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆయన ఎందుకంటే ఆయన ఎరిగి ఉన్నారు కాబట్టి, ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చి ఉన్నారు ఆయన ఎరిగి ఉన్నారు కాబట్టి, ఆయన ఏదైతే శిక్షను అనుభవించవలసిన తెలిసిన వారు ఉన్నారు కాబట్టి ఆయన గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు ఆయన ప్రార్థన చేయడానికి శిష్యులతో కూడా వెళ్ళి ఆ శిష్యులకు ఒక దగ్గర ఉండ ఉండమని కూర్చోమని చెప్పి పేతురును, యోహాను, యాకోబుని ఎంట పెట్టుకొని కొంత దూరం వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనకు బైబిల్ చెప్తుంది. అక్కడ ఎలా ప్రార్థన చేస్తున్నారంటే ఆయన చెమట రక్త బిందువు వలె కారుతుందంట. అంటే ఆయనకి తెలుసు నేను ఏ శిక్షను అనుభవించవలసి ఉంది, ఏ విధంగా నేను మరణించవలసి వచ్చింది, ఈ ఈ లోకానికి నేను ఎందుకు వచ్చాను ఆయన తెలుసు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా ఆయన మానవ రూపంలో ఉన్నారు కాబట్టి ఆయన ఆయన శిక్షను భరించడానికి భయపడుతూ నా కోసం మీరు ప్రార్థన చేయండి చేయండి అని శిష్యులు కూడా ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, అదేవిధంగా ఆ తర్వాత ఇప్పటి వరకు ప్రసాద్ పాస్టర్ గారు చెప్పినట్టు ఎన్నో ఆయన మీద నేరారోపణలు జరిగాయి. ఆ నేరారోపణలన్నింటికి వాడిన ఎక్కడ కూడా వెనుదిరగకుండా ఆయన ఏంటంటే అక్కడి నుండి ఆ రాత్రి ఏదైతే గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన ముగించుకుని వచ్చినప్పటికే యూదా వచ్చి ఆ ప్రధాన యాజకులతోనూ బంట్రోలతోనూ మిగతా వారందరితో కూడా జనసమూహం అంతా వచ్చి ఆయన పట్టుకుని ఈడ్చుకుని వెళ్ళినట్లుగా మనకి బైబిల్ చెప్తుంది. అంటే ఎంత ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా? డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది. ఒక వ్యక్తిని మనం ఇంట్రాగేట్ చేసేటప్పుడు కానీ లేకపోతే అనుమానపూర్వకంగా ఎవరినైనా అరెస్ట్ చేసేటప్పుడు ఏ విధంగా వారితో మనం వ్యవహరిస్తామో ఆ వ్యవహార శైలి అంతా నిజంగా చాలా ఘోరంగా ఉంటుంది ప్రియులారా. అంటే ఆ విధమైనటువంటి బాధలతో ఆయన తీసుకెళ్ళి ఆయన కూడా శ్రమల గుండా ఆయన ప్రవేశిస్తున్నారు. ఆ విధంగా తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ రాత్రంతా తిప్పారు ఆయన్ని. ముందు ప్రధాన యాజకుల దగ్గరికి, తర్వాత అధిపతుల దగ్గరికి, తర్వాత పిలాతు దగ్గరికి, ఆ తర్వాత హేరోదు దగ్గరికి. ఆ రాత్రంతా ఆయన్ని తిప్పుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఉక్రోషం, అసూయ, ఆయన ఎంత వేగన శిక్ష వేద్దామా, ఈ రాత్రికి రాత్రి శిక్ష వేద్దామంటే కోపం. వాళ్ళ ఆస్తులు ఆయన దోచుకోలేదు, ఆయన దుర్భాషలు ఆడలేదు, ఆయన ఏ నేరమూ చేయలేదు. కానీ వారు ఒకే ఒక నేరం ఆయన మీద మోపుతున్నారు, నేను దైవకుమారుడు అని చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే వారికి అది తెలియదు. వారు నేరం ఏదైనా సరే ఆయనకి ఏదేమైనా చంపాలని చెప్పేసి అంత ఉక్రోషం పెట్టుకున్నారంటే ఎలాంటి వారిని పెట్టుకుంటే మానభంగాలు చేస్తూ, నరహత్యలు చేస్తూ, దోపిడీలు చేస్తున్నట్టు ఒక దొంగని విడిపించమని కోరుకున్నారు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారిని మాత్రం విడిచిపెట్టడానికి వాళ్ళు ఇష్టపడలేదు. ఆయన ఫస్ట్ మొట్టమొదటిగా శిలువలో పలుకుతున్న మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారంటే ఇప్పుడు ఆయన ఏ చేతులైతే కరిగిపోయిన గుండెలను హత్తుకున్నాయో, ఏ చేతులైతే స్వస్థత కలిగించాయో, ఏ చేతులైతే ఆహారాన్ని పంచిపెట్టాయో ఆ చేతులు ఏం చేశారండి? చే మీద మేకులతో బంధించేశారు. ఏ కాళ్ళు అయితే సువార్త పరిగెట్టుకుంటూ సువార్త చెప్పడానికి ఊరూరా తిరిగాయో ఆ కాళ్ళకి తన మేకులతో బంధించేశారు. ఆయన ఏమీ చేయలేదు. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మన కదలలేని స్థితిలో ఉండేటప్పుడు, మనం ఎలాంటి పరిస్థితుల్లో మంచానికి మనం అతుక్కుపోయిన స్థితిలో ఉండేటప్పుడు, మనం ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండేటప్పుడు మనం చేయగలిసింది ఒకటే ప్రార్థన. ఆ ప్రార్థన వల్ల ఏంటంటే నిజంగా ఎంతో ఎన్నో కార్యాలు జరుగుతాయి. ఇక్కడ కూడా ప్రభు యేసు ప్రభు వారు అదే చేస్తున్నారు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని తండ్రికి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు? మనందరి పాపాల కోసం, మన పాప విమోచన కోసం ఆయన రక్తాన్ని ధారపోసి ఆయన శిలువ మరణాన్ని పొందితే కానీ మన పాపాల విమోచన కలగమని ఆయన ఈ లోకానికి వచ్చి తనంతట తానే బలియాగంగా తన బలి అర్పించుకుని ఆయన ఈ లోకం నుండి ఆయన మన కోసం బ్రతికినట్లుగా చూస్తున్నాం. అయితే ఇలాంటి శ్రమలు గుండా ఆయన ఏ వచ్చి ఇంత శ్రమ, మండు టెండలో ఆయన ఉన్నారు, ఒళ్ళంతా గాయాలు ఇలా ఆయనకి కొరడాలతో కొట్టారు, ముళ్ళ కొరడాలతో కొట్టారు, ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, ఆయన గడ్డను బట్టి పీకారు. కానీ ఆయన ఒక్క మాట కూడా తిరిగి బదులు ఎవ్వరికీ చెప్పలేదు. అధికారుల దగ్గర చెప్పలేదు, రాజుల దగ్గర చెప్పలేదు, సైనికుల దగ్గర చెప్పలేదు. కానీ మాట ఆయన ఒక మాట కూడా మాట్లాడకుండా ఆయన మౌనంగా ఉన్నట్లుగానే మనం చూస్తున్నాం. ఆయన వారిని ఇప్పుడు కూడా ఇంత బాధలో మండు ఎండలో కూడా ఆయన ఆయన సిలువు పైన ఉండి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, తండ్రి వీరేం చేస్తున్నా వీరు ఎరుగరు, వీరిని క్షమించమని అంటున్నాడు. క్షమించమని అంటే ఆయన ఈ లోకానికి వచ్చిందే మనల్ని క్షమించడానికి. ఇక్కడ లోకంలో దొరకని ఏ గ్రంథం ఉన్నదంటే ఒక క్షమాపణ అనేది దొరకదు. అలాంటి క్షమాపణ మన కోసం ఇవ్వడానికి యేసు ప్రభు వారి లోకం వచ్చారు. మనం కూడా కొన్ని ఆలోచిస్తున్నామా? మనం అట్లా బందీగా ఉన్నామా? మనం ఏదైనా చేయలేకపోవచ్చు, కానీ మనం కదలలేని స్థితిలో మనం ఉండవచ్చు. కానీ మనం కదిలి చేసిన దానికంటే కదలకుండా చేసే ఒక విజ్ఞాపన దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు తండ్రి అయిన దేవుడు తప్పకుండా మన మొరను ఆలకించి మన విజయాలను చూస్తాం. ప్రియులారా, ఆయన మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగులో చూస్తే ఆయన ఎందుకు వచ్చారంట? మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. ఎవరైతే మనల్ని హింసిస్తారో, మనల్ని ఏదైతే బాధ పెడతారో, ఎవరైతే మనల్ని ఏ విధంగానైనా మనకి బాధ పెట్టాలని చూస్తారు. వారి కోసం ఏం చేయాలంట? మనం ప్రార్థన చేయాలట. యెషయా గ్రంథం ప్రవక్త యెషయా ప్రవక్త ఎప్పుడో యేసు ప్రభు వారికి రాకముందే ఏడు వందల సంవత్సరాలకు ముందే చెప్పాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే ఏంటుంది? అనేకుల పాపముల గురించి తిరుగుబాటు చేసిన గురించి ఆయన విజ్ఞాపన చేశాడు అని ఆయన ప్రవక్త ఎప్పుడో చెప్పాడు ఆ మాట. యేసు ప్రభు వారి మాట చెప్పవలసింది. ఆయనకి ఎంతోమంది వ్యతిరేకంగా ఉన్నారు. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారు? ఎవరికైతే ఎవరైతే ఆయన ద్వారా మేలును పొందారో, ఎవరైతే ఆయన ద్వారా రక్షణ పొందారో, ఎవరైతే వారి ద్వారా ఆకలి తీర్చుకున్నారో, ఎవరైతే వారిని స్వస్థత పొందారో వాళ్ళే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సిలువ వేయము సిలువ వేయమని ఆయన మీద దుమ్మెత్తిపోస్తున్నారు. ఎవరైతే అదే వ్యక్తులు ఈరోజు ఆయనకి హింసిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఒకరు జుట్టు పట్టులాగితే ఒకరు ముఖం మీద ఉమ్మేస్తున్నారు, ఒకరు అవహేళన చేస్తున్నారు, ఒకరు నవ్వుతున్నారు. ఇన్ని విధాలుగా బాధ పెట్టారు కదా ప్రియులారా. అలాంటి సమయంలో కూడా ఆయన చేస్తుంది ఒకటే, క్షమించమని అడుగుతున్నాడు. దేవుడు తండ్రి వీరిని క్షమించు, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు కాక వీరిని క్షమించని అడుగుతున్నాడు. అంతటి గొప్ప మనసు మనం కలిగి ఉండాలి. మనం కూడా అదే క్రీస్తుని పోలినటువంటి మనసును కలిగి మనం ఇతరులను క్షమించే వారిగా ఉండాలి. మనం ఈ లోకంలో మనం ఎలాగైతే మనం మనం ఇతరుల అపరాధం మనం క్షమించినట్లయితే పరలోకంలో ఉన్న తండ్రి మన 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 అపరాధం కూడా క్షమిస్తాడు. అటు అపరాధం మనం ఉండాలి. మనమైతే ఇప్పుడు మనం అనుకోవచ్చు, యేసు ప్రభు వారు ఆయన ఈ లోకంలో ఉంటుండగా ఆయన డైరెక్ట్గా ఎంతోమందికి క్షమించినట్లుగా మనం చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మత్తయి సువార్త పక్షవాయువులు గలవాడిని ఐదు తొమ్మిదో రెండో అధ్యాయం తొమ్మిదో తొమ్మిదో అధ్యాయం రెండో వచనం, పక్షవాయువు గలవాడిని ఆయన దగ్గరికి తీసుకొచ్చి స్వస్థపరచుకు తీసుకొచ్చేటప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నీ పరుపునెత్తుకుని నువ్వు వెళ్ళమన్నట్టుగా చెప్తున్నారు. అప్పుడు ఆయన అక్కడ చెప్తున్నారు. అదేవిధంగా లూకాసువార్త నలభై ఏడో అధ్యాయము ఏడో వచనం చూసినట్లయితే ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీని ఆయన క్షమిస్తున్నారు. అంటే డైరెక్ట్గా నీ పాపాలు క్షమించుతూ క్షమించగలుగుతున్నావు అని ఆయన చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటున్నాడు ఇక్కడ? ఇక్కడ ఎందుకు అంటున్నారు? తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక వీరి పాపాలను క్షమించండి. ఇప్పుడు ఎందుకు ఆయన తండ్రి అడుగుతున్నారు? ఇప్పుడు ఆయనే చెప్పి క్షమించవచ్చు కదా, మీ పాపాలను నేను క్షమిస్తున్నానని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు? క్షమించుట అనే ఓ పదం ఏంటంటే అది దైవిక అధికారంతో కూడినటువంటిది. ఈయన మన పాపాలన్నీ, మన సర్వలోక పాపాలన్నీ ఈయన మీద భారం మోసి మోపి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పూర్తిగా మానవుని రూపంలో ఉండి ఆయన రక్తాన్ని దారపోయిస్తున్నారు, దారపోయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆయన ఆ మాట పలకలేదు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నారంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించని అడుగుతున్నారు. అదే ఒక సంసోను లాంటి వాడైతే ఏమంటాడు? తండ్రి నాకు ఈసారి ఒక్కసారి బలాన్ని ఇవ్వు, నేను వీరిని మట్టు పెడతానని చెప్తున్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో పదహారు వచ్చి ఇరవై ఐదు చూసినట్లయితే ఆయన ఏమంటాడు? నాకు ఇంకొక్కసారే బలాన్ని ఇవ్వయా. ఎందుకంటే మానవులు మనం క్షమించే గుణం మనలో చాలా తక్కువ. కానీ ఏ పని నిమిత్తమైతే దేవుడు వచ్చాడో ఆయన ఎంత వేదన పడుతున్నాడు, ఒళ్ళంతా గాయాలు, తల నుండి అరికాళ్ళ వరకు కూడా అవి గాయాలే, రక్తం ఒళ్ళంతా చీరుకుపోయింది. మండు టెండల్లో ఆ సిలువలో ఉన్నప్పుడు ఆయన ఆయన ప్రేమ చూస్తూ మనందరి మీద కనికరం చూపిస్తూ జాలిని చూపిస్తూ ఆయన పలుకుతున్న మాటలు అవి. ఆయన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. అలాంటిది మనము శ్రమల గుండా వెళ్తూ మనం ఈ ఈ సిలువ ద్వారా మనం కలిగినటువంటి మాటల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, శ్రమల గుండా మనం కూడా యేసు ప్రభు వాళ్ళని ఎలాగైతే శ్రమల గుండా మనం ప్రయత్నం ప్రయాణం చేస్తున్నప్పుడు విజ్ఞాపన చేశాడో అదేవిధంగా మాదిరి కలిగి మనం కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. తర్వాత ఇతరులను మనకు మనకి బాధించినటువంటి ఇతరులను కూడా మనము వారిని క్షమించి అంత ఉన్నతమైన స్థితికి మనం ఎదగలగాలి. మనం క్షమించగలగాలి. మన క్షమాగుణం మనం కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే మనం క్షమించగలుగుతామంటే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుగా మనం అంగీకరించి ఆయన అడుగుజాడలు ఎప్పుడు నడుస్తామో, ఆయనకి మన మన హృదయాలు మనం నిలుపుకుంటామో ఆ రోజే మనం ఆయన్ని ప్రేమించుకుని ఆయన ప్రేమించే వ్యక్తులుగా ఆయనకి ఒక మాదిరికరమైనటువంటి జీవ మాదిరికరమైన జీవితాన్ని మనము జీవించగలం ప్రియులారా. అయితే ఇప్పుడు పదే పదే అంటున్నారు కదా, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు, వీరిని క్షమించండి అంటే నిజంగా వారికి తెలీదా? తెలుసా? ఎంతమంది చెప్తారు తెలుసా? చెప్పండి. ఇప్పుడు తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు అంటున్నాడు దేవుడు. అయితే వీళ్ళు వాళ్ళకి తెలియకుండా వాళ్ళు పాపం చేస్తున్నారు ఎంతమంది నమ్ముతారు? ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం ఎనిమిది. దేవుని జ్ఞానము మర్మమేమట్టుగా బోధించున్నాము.
ఈ జ్ఞానము మనలుండెను.
ఉమ్.
జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు త- మన మహిమ నిమిత్తము నియమించెను.
ఉమ్.
అది లోకాధికారుల్లో ఎవనికి తెలియదు.
ఉమ్. ఉమ్.
అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి
ఉమ్. వేయకపోయిందరు. ఇక్కడ ఏమంటున్నాడు అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘంలో రాస్తూ, వారికి తెలిసి ఉండలేదు.
వారికి తెలిసి తెలిసి ఉండిన ఎడల
ఒకవేళ తెలిసినట్లయితే, దేవుని మహిమా స్వరూపం గురించి తెలిసినట్లయితే వాళ్ళు ఈయనకి సిలువ వేసి ఉండకపోయిందరు.
మహిమా పోయింది.
ఇదే మాటను అపొస్తలుడైన పేతురు కూడా అపొస్తలుల కార్యముల మూడవ అధ్యాయం మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది, మీరు తెలియక దీనిని చేసిన ఇది నాకు తెలియను. అంటే వీళ్ళకి నిజంగానే తెలియదు అంతే కదా. వాళ్ళకి ఏం తెలియదు? మరి వాళ్ళకి తెలియకుండానే సిలువ వేయమంటున్నారా? వాళ్ళకి తెలియకుండానే ఆయనకి ఇన్ని హింసలు పెట్టారా? అంటే నిజంగానే వాళ్ళకి తెలియదు ప్రియులారా. వాళ్ళకి ఏం తెలియదు అంటే లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో రక్షకుడు దావీదు పట్టణం ముందు రక్షకుడైన యేసుక్రీస్తు మీకోసము రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే సంగతి వారికి తెలియదు. ఆయనే ప్రభువైన క్రీస్తు అనే విషయం వారికి తెలియదు. ఇదిగో నా ప్రియకుమారుడు ఈయన ఈయన ఆనందించుచున్నాననే మాట దేవుని ఆకాశం నుండి వచ్చినట్టు ఒక శబ్దము పలికినటువంటి మాట వాళ్ళకి తెలియదు. యోహాను భక్తుడైనటువంటి భక్తుడు మన పాపములను మోసుకుని దేవుని గొర్రెపిల్ల ఈయనే క్రీస్తు అని చెప్పినటువంటి మాట వారికి తెలియదు. అందుకనే వారు యేసు ప్రభు వారిని బట్టి ఒక సాధారణ వ్యక్తిగానే పరిగణించారు. ఇతను దేవదూషణ చేస్తున్నాడని ఒక నరుడిగానే చూశారు. అందుకని ఆయనకి అన్ని విధాలుగా ఆయన శ్రమ పెట్టారు. ఒకవేళ వాళ్ళకి తెలిసి ఉంటే, ఆయనకి సిలువ మరణం పొందకపోయి ఉంటే, ఆయన రక్తాన్ని కార్చకపోయి ఉంటే మన పాపం మన మీద ఉండేది. మనము పాపము బంధం నుండి విడిపించబడేవారం కాదు. పాప బంధం నుండి మనము అలాగే ఎటు ఆ పాపంలోనే ఇంకా మనం కొట్టి ఉండొచ్చు. అందుకనే మనము ఒకరు వేరే ఏ విధంగా క్షమాగుణం కలిగినటువంటి వారమై ఉండాలి. ఏ రీతిగా అయితే మనకి యేసు ప్రభు వారి క్షమాగుణమును మనం కలిగి ఉన్నారు, ఆ విధంగానే మనం కూడా క్షమాగుణం కలిగినటువంటి వారమై ఉండాలి. ఇంకేం మనం అందరం విన్నాం, క్షమించడంలో కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా మనం అందరం విన్నాం కదా ఒరిస్సా గురించి. ఒరిస్సాలో ఆమె గ్రామ్ స్టైన్ గారు, ఆమె తండ్రి ఇద్దరు కుమారుని వెహికల్లో పెట్టి వాళ్ళు కాల్చేస్తారు. ఇది మీకు అందరికీ ముందు తెలుసు అయినా అని చెప్తున్నా. కాల్చేసేటప్పుడు వారు ఏం చేస్తారంటే ఆ కో ఆ కేసు కోర్టులోకి వెళ్తుంది. ఒరిస్సా కోర్టులో వెళ్ళినప్పుడు అక్కడ జడ్జి గారు ఆమెకు అడుగుతారంట, అడిగారంట ఆమెకి, ఆ భార్యకి, ఐన్స్టైన్ గారి భార్యకి అడిగినప్పుడు, గ్రామ్ స్టైన్ గారి భార్యకి అడిగినప్పుడు, నేను వారిని క్షమిస్తున్నాను. ఆ ఎదురు బోన్లో ఎవరైతే పెట్రోల్ పోసి తగలబెట్టారో ఆ వ్యక్తి నిల్చున్నప్పుడు అతను చూసి ఈ వ్యక్తి అయినా అడిగినప్పుడు ఈ వ్యక్తి అని చెప్పిందంట. అప్పుడు జడ్జి గారు అన్నారు, అన్న నేనైతే ఆయనే కానీ ఆయనే చేశాడు కానీ ఆయన్ని నేను క్షమిస్తున్నాను అని అడిగేటప్పుడు జడ్జి గారు ఆశ్చర్యపోయారట. ఒకవేళ నీకేమైనా ప్రలోభ పెడుతున్నారా, భయపెడుతున్నారా, ఎన్నో రకాలుగా అనుమానాలు వస్తాయి. ఎవరు భయపెడుతుంటే చెప్పట్లేదు అండి. కానీ ఆయన ఆమె తాలూకా లాయర్ని కూడా పిలిచి అడిగినప్పుడు ఆ లాయర్ గారు అన్నారంట, లేదండి ఆయన ఏ రోజైతే సంఘటన జరిగిందో ఆ రోజు నుండి ఆమె వారిని క్షమిస్తున్నానని చెప్తుంది అన్నప్పుడు ఆమెకి మళ్ళీ అడిగాను, మరలా మరలా ఆమెకు అడిగినప్పుడు ఆయన ఒక మాట అన్నదంట, నేను నేను నమ్ముకున్న నా దేవుడు కరుణ చూపించేవాడు, క్షమించమని చెప్పాడు నాకు.
నేను చదువుతున్నటువంటి ఏదైతే పరిశుద్ధ గ్రంథము క్షమించమని చెప్తుంది కాబట్టే ఈరోజు నేను వారిని క్షమిస్తున్నానని ఒక ధైర్యంగా సాక్ష్యం చెప్పింది ప్రియులారా. అంటే మన యేసుక్రీస్తు వారి మూలాలు మన ప్రజల్లో కూడా ఎంతగానో ఉన్నాయో తెలుసు, మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా మనకు తెలుసు, మనకు రాజీవ్ గాంధీ గారిని కూడా బాంబ్ బ్లాస్ట్ చేసి చంపేశారు. ఆయన చంపేసిన తర్వాత ఆయనకి శిక్ష, వాళ్ళకు శిక్ష పడేటప్పుడు ఆ ఎవరైతే చేశారో వాళ్ళ తాలూకు బంధువులు వెళ్ళి సోనియా గాంధీ గారి దగ్గరికి, ప్రియాంక గాంధీ గారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు క్షమాభిక్ష కోసం సంతకం పెట్టించారు. తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు? తెలుసా లేదా? క్షమాభిక్ష పెట్టడం అంటే వాళ్ళు కూడా క్రీస్తును పోలినటువంటి ఒక క్షమ అనేది వారు ఇస్తున్నారు. అయితే మనం ఎంతమంది క్షమిస్తున్నాం? మనం ఈ రోజు నుండి క్షమ ఒకరిని క్షమించే విధంగా ఉండటానికి మనము ప్రయత్నించాలి. మనం క్షమ చేయాలనుకుంటే క్షమించే వాళ్ళు ముఖ్యంగా మూడు పద్ధతులు నేర్చుకోవాలి. మూడు పద్ధతులు మనం పాటిస్తే మనం ఎవరైనా పూర్తిగా క్షమించే వారంగా ఉంటాం ప్రియులారా. అందులో మొట్టమొదటిది ఏంటంటే ఒకటి మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
పరలోకపు తండ్రి మీ అపరాధం, మనం ఎవరైతే మనుషుల అపరాధంలో క్షమించిన యెడల పరలోక తండ్రి మన అపరాధం చేస్తారు.
మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును.
హెబ్రీ పత్రిక అందులో ఒకటి ఉంటుంది, నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకుని ప్రభు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడట? మనమైతే మనం క్షమించమని ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు మన తప్పులు ఒప్పుకునేటప్పుడు అయితే మన తప్పులు ఇంకెప్పుడు కూడా ఆయన జ్ఞాపకం చేసుకోవడం సరికదా, మనకి నిత్య జీవానికి ఒక మార్గాన్ని చూపిస్తారు. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి? ఇతరులను క్షమించేటప్పుడు చేయవలసిన మొట్టమొదటి పని, ఎవరికైతే ఏ విషయంలో అయితే మనం క్షమిస్తామో, ఏ వ్యక్తికి అయితే ఏ విషయం మనం క్షమిస్తామో ఆ వ్యక్తి విషయంలో ఆ విషయాన్ని ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఎత్తకూడదంట. రెండో విషయం ఏంటంటే, ఏ విషయంలో వ్యక్తిని క్షమించో ఆ విషయం ముందు ఎప్పుడూ ప్రస్తావించకూడదు. ఆ వ్యక్తి దగ్గర మనం ఒకటి ఫస్ట్ ఏంటంటే మనం జ్ఞాపకం చేసుకోకూడదు. ఎవరికైనా ఒక మోటార్ సైకిల్ మీద కాల్ చేసేటప్పుడు ఎవరైనా అనుకుందాం, ఆయన క్షమించాను, నేను పోలీస్ స్టేషన్కి పంపించాలి, నేను రిపోర్ట్ చేయలేదు, కానీ ఆయన ఆయనకి నేను క్షమించాను, కానీ అదే పదే పదే నేను గుర్తు చేసుకోకూడదు. అదేవిధంగా ఆ క్షమ ఏదైతే నేను వ్యక్తికి క్షమించానో ఆ విషయం ఆయన దగ్గర కూడా పదే పదే చెప్పకూడదు. మూడోది, ఇతరుల దగ్గర కూడా ఆ విషయాన్ని చెప్పకూడదు. నేను క్షమిస్తే వాడు బయట ఉన్న తిరుగుతున్నాడు, లేదంటే ఆ రోజు నేను చేస్తే లేదంటే జైల్లో ఉండేవాడు అనే మాట మనం అనకూడదు. ఎందుకంటే మనం క్షమించే దానికి ఫలితం లేకుండా పోతుంది ప్రియులారా. ఈరోజు మనం కూడా అటువంటి భావాలను కలిగినటువంటి వారంగా ఉండాలి.
ఈ GOOD FRIDAY రోజునైనా మనం చాలా క్షమిద్దామా? ఎఫ్సి పత్రిక ఎఫ్సి రాసిన పత్రిక నాలుగు వచ్చి ముప్పై రెండులో చూసినట్టయితే, ఒకని ఎడల ఒకడు దయ కలిగిన కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని కరుణించిన ప్రకారం ఒకరినొకరును క్షమించుకోవాలి. మనం ఏ విధంగా అయితే యేసు ప్రభు వారు మన పాపాలను క్షమిస్తున్నారో, మనం కూడా ఇతరుల పాపాలని మన మన పట్ల మనకి మనకి ఎవరైనా ద్వేషించేవారిని, మన ఆస్తి నాశనం చేసేవారిని, ఏ విధంగా మనం బాధించేవారిని కూడా మనము క్షమించడానికి మనము ప్రయాసపడాలి. ఆ పాఠం మనం నేర్చుకోవాలి ప్రియులారా. మనకి స్వప్రయోజనం క్షమించడం వల్ల మనం ఒకరు క్షమించామంటే మన మనసు తేలికవుతుంది. ప్రయోజనం అంటే ఒకటి తేలికవుతుంది. మనం క్షమించడం అంటే బంధాలు పునరుద్ధరించబడతాయి. ఒక ఇద్దరు భార్య భర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు, వారు మాట్లాడుకోవట్లేదు, మాట్లాడుకోవట్లేదు, ఒకే ఇంట్లో ఉంటున్నారు, ఒకే బెడ్ మీద ఉంటున్నారు. కానీ ఒకరు ఇటువైపు ఒక ఇటువైపు ఉన్నప్పుడు ఆయన అంటున్నాడట, నాకు టీ తాగాలి, నేను టీ తాగాలి. ఎవరు చెప్తున్నారు? ఇటువైపు గోడ చెప్తున్నాడంట. ఆమె అంటుందట, నేను ప్లాస్క్లో ప్లేసి టేబుల్ మీద పెట్టాను, ఆ గోడ చెప్తుందంట. అంటే ఏంటి? వాళ్ళ మధ్యలో సఖ్యత లేదు, వాళ్ళ మధ్యన ఏముంది? అడ్డుగా గోడ ఉంది. అంటే ఆ గోడ పోవాలంటే ఎవరో ఒకరి దగ్గర ఒకరికొకరు క్షమించుకోవాలి. ఆ క్షమించుకునే గుణం మనకు అలవాటు ఆ గోడ అనేది తొలగిపోయి అన్యోన్యంగా వారి సంసారం సాగుతుంది. ఇటు రీతిగా మనం కూడా ఈ శుభ శుక్రవారం దినంలో మనం కూడా మన వాళ్ళని క్షమిద్దామా? మన తోటి వారిని క్షమిద్దాం. మన పట్ల ఎంతో ఘోరమైన నేరం చేసినట్టు కూడా క్షమించడానికి మనకు చదువు. నేను ప్రయత్నిస్తున్నా, మీరు కూడా ప్రయత్నించండి. మనం ఇలాంటి క్షమాగుణం మనం అందరం ఈ రోజు నుండి మనకు ఏదో ఆశ్చర్యపూర్వకంగా ఏదో విధంగా మనకు ఈ GOOD FRIDAY వచ్చింది కదా, ఈవేళ విడిచి విని విడిచిపెట్టి బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మాటలు కాకుండా ఒక విన్నా ఒక మంచి మాటలు విన్నాము, దాని ప్రకారం మనం అనుసరిద్దాం, ఇవన్నీ దాన్ని ఒక ప్రాక్టీస్ చేద్దామని ఒక మంచి మనసుని కలిగి మనం అందరం ఉండాలని మీ అందరికీ ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఒకవేళ ఒకటి రెండు నిమిషాలు లేట్ అయినా క్షమించమని పాస్టర్ గారిని కోరుకుంటున్నాను. మీరు ఇంతసేపు నా మాటలు విన్నందుకు మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.